Hi, hello, good morning, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖర్ పై తప్పుడు కూతలు కూస్తూ ఇష్టానుసారంగా రాస్తున్న రాతలందరికీ కూడా ఒకటే హెచ్చరిక. ఇది తెలంగాణ ప్రాంతం. ఇక్కడ పోరాట స్ఫూర్తి ఎంత బలంగా ఉంటుందో ఒక వ్యక్తిపై, ఒక ఉద్యమ నేతపై కూడా తప్పుడు ఆరోపణలు చేస్తే అదే స్థాయిలో కూడా ఫలితం ఉంటుంది, అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావుపై, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీపై ఆల్రెడీ ప్రజలు ఇచ్చిన తీర్పు మార్పు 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 అంటూ ప్రజలు ఏ తీర్పు అయితే కోరుకున్నారో, ఏ విధంగా వాళ్ళను మ్యానిపులేట్ చేశారో అలాంటి పరిస్థితులను ఎదుర్కొన్న ప్రజలే ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎందుకురా ఈ మార్పు అనే కాడికి వచ్చింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగబోయే అంశాలు, వాటితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రిపై వస్తున్న తప్పుడు ఆరోపణలు, దాంతో పాటుగా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ పై వస్తున్న తప్పుడు ఆరోపణలు, ఇక మొత్తానికి ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో అనే అంశానికి కూడా మీ అందరితో పంచుకోబోతున్నా. రైట్, ఇక మార్నింగ్ న్యూస్ కు సంబంధించి కూడా చూద్దాం. సో మొత్తానికి YRTV Telugu news channel Telangana ప్రజల గుండె చప్పుడుగా ఉంటుంది, వాళ్ళకు పూర్తి స్థాయిలో భవిష్యత్తు కూడా దిక్సూచిగా ఉంటుంది. ఇది ఎలాంటి దీంట్లో ఎలాంటి ఇంకా సందేహం కూడా అవసరం లేదు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎన్ని ఆటుపోటులు ఎదురైనా ప్రధానమైన లక్ష్యం ఒకటే. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏ రాష్ట్రం కోసమైతే పోరాటం చేశారో, ఏ రాష్ట్రం కోసమైతే కలగన్నారో ఆ రాష్ట్రంలో అభివృద్ధి చేసినప్పటికీ కూడా అనాలోచిత నిర్ణయాలను ప్రజలకు చెప్పి తప్పుదోవ పట్టించి పూర్తి స్థాయిలో కూడా మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది? అరిచేతిలో వైకుంఠాన్ని చూపెట్టి ప్రజలను దిక్కుతోచని పరిస్థితులలోకి నెట్టేసింది. రైట్, మీకు ప్రధానంగా ఎందుకు ఈ విషయం చెప్పినా అంటే ఈ యొక్క చిత్రాన్ని చూస్తే సరిపోతుంది. ఏంది మూడు ఫోటోలు మీకు కనబడుతున్నాయి కదా తెలంగాణ బిడ్డలారా. ఇక్కడ మొదటిది ఒకసారి చూద్దాం. ఏంటిది ఇది? మీ అందరికీ తెలుసు కదా. ఇది ఎక్కన్నో అనుకోకుర్రి, మన తెలంగాణలోనే నల్గొండ జిల్లాకు సంబంధించి నందికొండ మున్సిపాలిటీలో తాగునీటి కోసం ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. కృష్ణానది పక్కనే ఉన్న నీళ్లు రావట్లేదని ట్యాంకర్లతో నీళ్లు తెచ్చుకుంటామని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెచ్చుకున్నామని ఆవేదన వ్యక్తం. ఏంది ట్యాంకర్లతో? ఒక్కసారి ఇక్కడ చూడుర్రి. మనము చిన్నప్పుడు ఎప్పుడో నాకు తెలిసి, నాకు ఊహ ఉన్నప్పుడు, అంటే తెలంగాణ రాష్ట్రం రాకముందుకు 2014కు ముందు కూడా పూర్తిగా గిలాంటి పరిస్థితులే ఉండింది. కాదంటే వాటర్ ట్యాంకులు కాకుండా బావుల కాడికి, వాగుల కాడికి, ఇంకా సుదూర ప్రాంతంలో మన చుట్టూ త్రాగునీరు సాగునీరు ఎక్కడికైతే వస్తాయో ఆ ప్రాజెక్టుల నుండో లేకపోతే వర్షాభావ ప్రాంతానికి సంబంధించి ఎక్కడైనా నీళ్లు ఉంటే అక్కడికి వెళ్ళి బిందెలు పట్టుకొని ఆ ఎడ్ల బండ్లు తోలుకొని పోయి దాని మీద ప్లాస్టిక్ ఏవైతే డ్రమ్ములు ఉంటాయో ఆ డ్రమ్ములను తీసుకుపోయి నీళ్ళు తెచ్చుకునేది. ఇప్పుడు 2014 నుంచి ఇప్పటి వరకు పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైనా మీకు ఇలాంటి పరిస్థితి కనబడ్డదా? కనబడలేదు కదా. మరి ఈరోజు మళ్ళీ అలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయంటే ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఏ బిందెలైతే పట్టుకోవద్దు, ఏ బకెట్లయితే పట్టుకోవద్దు, ఏ ట్యాంకర్లైతే వద్దనుకున్నామో, ఏ మూటబావిల దగ్గరికి పోవద్దనుకున్నామో, ఏ వాగులు వంకల దగ్గరికి పోవద్దనుకున్నామో, ఇప్పుడు గదే పరిస్థితి మళ్ళొచ్చింది. కాంగ్రెస్ పాలన అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలకు నిత్యం నరకం చూపెట్టేది. ఇక చూడుర్రి, ఇది ఏమంటారు, తాగునీటి తిప్పలు కదా. ఇగో నందికొండ గ్రామానికి సంబంధించి ఆ మున్సిపాలిటీలో తాగునీటి కోసం ట్యాంకర్లను తెచ్చుకొని మరి నీళ్లు రావట్లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కనబడుతున్నాయా డ్రమ్ములు, బిందెలు, ప్లాస్టిక్ ఆ బిందెలకు సంబంధించి ఇగో బకెట్లు, వాటర్ క్యాన్లకు సంబంధించి ఇక చూడుర్రి మీరే తెలంగాణ బిడ్డలారా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు మళ్ళీ ఒక్కసారి మనం గతాన్ని చూడాల్సి వస్తుంది, అనుభవించాల్సి వస్తుంది. నేను అందుకే చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఈ రోజు ఏ విధంగానైతే ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నామో రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తే మన జీవితం ఏంటి? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు మిషన్ భగీరథతోని ఆ నల్ల దీపంగానే మంచి హాయి 2 గంటలు నీళ్ళు వచ్చేది, కమ్ముగా నీళ్లు ఉండేది. కానీ ఈరోజు నీళ్లు లేక తాగునీటి కోసం మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు నా అక్క చెల్లెలు, అన్నాదమ్ములు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో మళ్ళీ కారుకు గుద్దుతే మొత్తం రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం కదలాలి. బాహుబలి సినిమాలో గాక ఆ పీఠానికి సంబంధించి భల్లాల దేవుకు ముఖ్యమంత్రి ఆడ అంటే రాజ్యాధికారం ఇస్తా అంటే ఎట్లయితే బాహుబలికి సంబంధించి ఒక వైబ్రేషన్తో కూడిన నినాదాలు వస్తాయో, ఇప్పుడు మీరు పార్లమెంట్ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ పార్టీని మాత్రం మీరు మరొక్కసారి గెలిపించకపోతే ఇంకా దారుణమైన పరిస్థితులు చూడాల్సి వస్తుంది. ఇది ఒక ఎపిసోడ్. ఇక మళ్ళొక ఎపిసోడ్. ఇగో ఇది చూసిర్రా, ఇదేంది వాళ్ళ చేతిలో ఉన్నది మొక్కజొన్న ఎండుతున్న ఆరుతడి పంటలు. ఇది నెల్లికొండూరు మండలంలోని నీళ్లు లేక చేతికొచ్చిన మొక్కజొన్న పంట ఎండిపోతుందని సర్కారుపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే ఈ రాష్ట్రం ఈరోజు పంటలతోని భూములన్నీ మంచిగా బంగారు తెలంగాణ అంటే పచ్చని పైర్లతోని కలకలలాడుతూ ఉండేది, చెరువులన్నీ మత్తళ్ళు వస్తూ ఉండేది, పచ్చటి చల్లధనంతో ఈ తెలంగాణ ఉండేది. ఇది వాస్తవం. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా వాస్తవం, కళ్ళ ముందు కనిపించిన నిజం. గత సంవత్సరం ఇదే సమయానికి మార్చ్, ఏప్రిల్, మేలో మన గ్రామాలలో ఉండే చెరువులన్నీ మత్తళ్ళు దొక్కినాయి. ఆ మత్తళ్ళ ద్వారా, కాలువల ద్వారా పంట పొలాలకు నీళ్ళు వచ్చినాయి. త్రాగునీరు, సాగునీరు కూడా అన్నీ వచ్చిన పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగే అతి భయంకరమైన గుండె ఆగిపోయే పనేందో తెలుసా? ఇగో ఇది. ఎందుకన్నా ఇంత మాట అన్నా గుండాగిపోయే పని అంటే, ఓ రైతన్న అప్పులు తెచ్చిండు, పెట్టుబడి సాయం కింద రైతు బంధు ఇయ్యలే. వాళ్ళ దగ్గరికో వీళ్ళ దగ్గరికో ఆసామి దగ్గరికో లేకపోతే ఆ మిత్తిలిచ్చే దగ్గరికో వడ్డీ వ్యాపారి దగ్గరికో పోయి బాంచెనో పలానో కాళ్ళు మొక్తనో దండం పెడతానో లేకపోతే ఆయన దగ్గర ఏదన్నా వస్తువు ఉంటే అది ఇచ్చో కుదోబెట్టో పైసలు తెచ్చిండు. పైసలు తెచ్చినాక పూర్తి స్థాయిలో పంటనైతే వేసిండు. సరే కేసీఆర్ సారే కదా వస్తాడు అనుకున్నాడు, కానీ ఫలితం రివర్స్ అయిపోయింది. వచ్చినాక ఏ పంట అయితే వేసిండో ఆ పంట పూర్తి స్థాయిలో కూడా ఎండిపోతా ఉంటే కడుపుల కన్నీళ్లు పెట్టుకుని ఈ విధంగా అన్నా మా పంట ఎండిపోతుంది, మాకు నీళ్ళు ఇయ్యండి బాంచనే అని మొత్తుకుంటున్న పరిస్థితి. అయ్యా కాంగ్రెస్ ప్రభుత్వమా, నేను మార్పు కోరుకున్నా కానీ నా జీవితంలో ఇంత భయంకరమైన కన్నీళ్లతో కూడిన మార్పు వస్తుందని నేను అనుకోలే అని ఈరోజు రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తాను. ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలారా, మనం కన్న కలలు గన్న బంగారు తెలంగాణ ఇదేనా? కాంగ్రెస్ ప్రభుత్వం అంతే మరొకసారి నెర్రలు వారిన నేలలు బిందెలు పట్టుకొని పోయే చోటుకి రౌడీల రాజ్యం రాలేదా? ఒకసారి మీరే ఆలోచించండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులు మళ్ళొక్కసారి కూడా బాధపడుతున్న పరిస్థితి. నిన్నటికి నిన్న బోర్ల రామరెడ్డి నల్గొండకు సంబంధించి మళ్ళీ బోర్లేస్తున్నారు. బత్తాయి తోట ఎండిపోతా అంటే ఏం చేయాలో దిక్కు తోచక కన్నీళ్లతోని మళ్ళేస్తున్న పరిస్థితి కనబడ్డది. తెలంగాణ ఉద్యమంలో బోర్ల రామరెడ్డి అంటే ఫేమస్. 100 బోర్లేసిండు. అందుకే ఆయన బోర్ల రామరెడ్డి. ఎందుకు బోర్లు ఎందుకు వేసిండు అనుకున్నా? బుక్కెడు నీళ్ళ కోసం. దేనికోసం? తన ఉన్న ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములకు సంబంధించి నీళ్లు రాక ఆ నీళ్ల కోసం బోర్లేసిండు. ఈరోజు కేసీఆర్ను మీరు మనం అందరూ సంతోషపడుతున్నారు కావచ్చు, ఇంటికి పంపినా ఇంటికి పంపినా. కానీ కేసీఆర్ అనే వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో పరిస్థితులు మరోలా మారిపోయినాయి. నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీని విమర్శించట్లేదు, అలా అని కాంగ్రెస్ పార్టీని ఎత్తున పెట్టుకోలేదు. విపక్ష పార్టీకి అయితే బలం చేకూరుస్తున్నా. ఎందుకంటే ప్రజల పక్షాన పోరాటం చేయాల్సింది విపక్షాలే. అధికార పార్టీ ఎలాగో చేయదు, వాళ్ళకి కావాల్సింది అధికారం, అధికారం వచ్చింది అయిపోయింది. ఇక చూడురి మొత్తానికి రైతన్న ఎట్లా బతకాలి? ఇప్పుడు చాలామంది నిరుద్యోగులు కూడా ఆందోళన వ్యక్తం చేసిళ్ళు. ఏంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వట్లేదు అని చెప్పిళ్ళు. నిరుద్యోగులు మేమందరం వచ్చి RTC cross road, Chikkadpally library లేకపోతే ఇతరత్ర చోట్ల చదువుకున్నామని చెప్పిళ్ళు. కానీ అదే నిరుద్యోగులు బట్టలు చదువుకొని బ్యాగులు చదువుకొని ఇంటి ముఖాన కూడా పోయారు. ఎందుకో తెలుసా? ఒక 10 ఎకరాలు 5 ఎకరాలు లేకపోతే మిగతాత్ర ఉంటే దానికి రైతు బంధు పడితే దాంట్లో వచ్చిన కొంత పైసలను కూడా నువ్వు హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లో చదువుకో బిడ్డ అని తోలీలు. ఇప్పుడు రైతుకు రైతు బంధు పడలే, నీళ్ళత్తలేవు. ఈరోజు రైతు పరిస్థితి గిట్లున్నది. ఇక చెప్పుర్రి తెలంగాణ బిడ్డలారా, తెలంగాణ రాష్ట్రంలో ఎట్లున్నదో. ఇక ఇదొక ఎపిసోడ్ అయితే ఇదైతే ఇంకా దారుణం. ఇక ఒక్కసారి చూడుర్రి, మీరే చూడరు తెలంగాణ బిడ్డలారా. ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కసారి ఆ ఫోటోను చూడుర్రి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మరొక ప్రధానమైన అంశం ఇది.
ఇది మీరందరూ బషీర్బాగ్కు సంబంధించి అంటే హైదరాబాద్లో పూర్తి స్థాయిలో కాల్పులు జరిపిన ఘటన మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. సో ఇప్పుడు కూడా మళ్ళీ గలాంటి పరిస్థితి వచ్చింది. ఇక చూడుర్రి, మళ్ళీ గలాంటి పరిస్థితి వచ్చింది. నీళ్ల కోసం రైతుల ధర్నా, నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయని ఎస్ఆర్ఎస్పి ద్వారా వెంటనే సాగుకు నీరివ్వాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారిపై రైతులు ఆందోళన చేస్తున్నారు, ధర్నాకు దిగిర్రు. ఏమైతుంది ఇప్పుడు ఇక్కడ? ఏం కాదు, ఇంట్లో కూకొని మనల్ని కామెంట్ చేసడానికి ఏమవుతుంది? ఏం కాదు. కానీ వాస్తవం ఏంది? ఈ రైతులు ఎక్కడ ఉండాలి? పంట పొలాలలో పంటలు పండిస్తూ హాయిగా ఆ భూతల్లికి సంబంధించి ఆ పంట పైర్ల మధ్యలో హాయిగా ఉండాలి, వ్యవసాయం చేసుకుంటూ ఉండాలి. కానీ ఆ రైతు ఏం చేసిండు? మండుటెండల్లో నడి రోడ్డు పైన కూర్చొని నేను ఏదైతే బిడ్డకు సంబంధించి ఒక కన్న బిడ్డలా చూసుకుంటున్న నా పంటను, అంటే విత్తనాలేసి అది మొలకెత్తి చిన్నగా పైర్లలా ఎదుగుతున్న క్రమంలో నీళ్లు లేకపోతే అది ఎండిపోతే నా ఇల్లు కూడా పూర్తి స్థాయిలో చీకటిగా మారిపోతుంది. దాని మీద నేను పూర్తి స్థాయిలో కూడా ఈ దేశానికి వెన్నుముక రైతన్నా, జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఇంత మంచిగా చెప్పిళ్ళు. రైతులకు డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ చేస్తా అన్నారు, ఆ తర్వాత రైతు బంధు ఇస్తా అన్నారు, ఇతరత్ర అన్నీ చెప్పిళ్ళు. ఇవాళ రైతునే మోసం చేసిళ్ళు, రైతును దగా చేసిళ్ళు, రైతుల మీద కుట్రలు పన్నీళ్ళు. ఇదే కాంగ్రెస్ పార్టీ. చూడుర్రి, నీళ్ల కోసం రైతులు ధర్నా చేస్తున్న దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది తెలంగాణలో. కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది, మేడిగడ్డ ఉన్నది, అన్నారం ఉన్నది, సుందిల్ల ఉన్నది. ఎక్కడైనా ఏదైనా జరిగితే దాన్ని రిపేర్లు చేసి నీళ్లు అందిస్తే ఎంత బాగుంటుంది. 140 టీఎంసీల స్టోరేజీ రోజు ఒక దాదాపుగా 2-3 టీఎంసీల పైగా కూడా ఎత్తిపోసే సామర్థ్యం ఉన్నాయి. కానీ నీళ్ళు ఇవ్వద్దు. మనం ఎందుకు ఇవ్వాలి నీళ్ళు? మనకు కావాల్సింది ముఖ్యమంత్రి పదవి. పంతం కోసం వచ్చినాం, ప్రజలను మభ్యపెట్టినాం, ఆగమాగం చేసినాం, మొత్తానికైతే అనుకోకుండా అధికారంలోకి వచ్చినాం, అయిపోయా. ఇది పరిస్థితి తెలంగాణ బిడ్డలరా. చూడండి రైతులు ఎట్లా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఏం కథ. ఇక ఇదో కథ. బోనస్ తప్పించుకునేందుకు సర్కార్ కుటిల యత్నం. సాగునీళ్ల కోసం తన్లాడుతున్న రైతులు, తాగునీళ్లు లేక తన్లాడుతున్న పల్లెలు, ఖర్చుల లెక్కలు వేసుకుంటూ కూర్చున్న సర్కార్. అన్నారంలోని 6 టీఎంసీల నీళ్లు వృధా, ఎత్తిపోసే అవకాశమిన్నా పట్టించుకోని పాలకులు. కరెంటు బిల్లులు కట్టాల్సి వస్తుందనే పక్కన పెట్టారా? అధికారంలోకి రాగానే సాగర్ కింద క్రాప్ హాలిడే, బోగస్ భారం తగ్గించుకునేందుకే వరి మీద కత్తి పెట్టిల్లు. పంజాబ్ రైతుల పంటల కంటే తెలంగాణలో అద్భుతంగా పండించిన వరి పంట.
మీ అందరికీ తెలుసో లేదో, పంజాబ్ అనే రాష్ట్రాన్ని తలదన్నిపోయింది కేసీఆర్ గవర్నమెంట్లో. అన్నపూర్ణ రాష్ట్రంగా తెలంగాణ నిలబడ్డది. ఇక్కడ పండించిన పంటలను కూడా కొనలేని పరిస్థితిలో బీజేపీ ఉండే. ఈరోజు రైతుల పరిస్థితి చూడండి మీరే. రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజల యోగక్షేమాలు పట్టించుకోవాలి, కాస్త ఖర్చైనా ప్రజలకు అండగా ఉండాలి. మరీ ముఖ్యంగా దేశానికి అన్నం పెట్టే రైతన్నను కాపాడుకోవాలి. కానీ రాష్ట్రంలో కొత్తగా పాలన పగ్గాలు చేపట్టిన రేవంత్ రెడ్డి సర్కారు మాత్రం పూర్తిగా దీనికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నట్లుగా కనిపిస్తుంది. రైతులను కాపాడుకోవాల్సింది పోయి వారి నోట్లల్లో మట్టి కొట్టే ప్రయత్నాలు చేస్తున్నట్లుగా వారి చర్యలు చూస్తే స్పష్టమవుతుంది. 10 ఏళ్ల క్రితం వరి ధాన్యం ఉత్పత్తిలో 9వ స్థానంలో ఉన్న రాష్ట్రం గతేడాది దేశంలో 2వ స్థానానికి ఎగబాకింది. గతంలో నీటి కష్టాలతో మాగాణులో సైతం ఏంది పడావులుగా పడ్డాయి. రాష్ట్రంలో ఏర్పాటు తర్వాత పుష్కలంగా నీరు రావడంతో రైతులు వరి సాగు వైపు ఆసక్తి చూపారు. దీంతో దిగుబడి పెరిగింది. కానీ రాష్ట్రంలో సర్కార్ దిగుబడి తగ్గించేందుకు కుట్రలు చేస్తున్నట్లుగా అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే వరి సాగు మూలమైన నీటిపై సర్కారు కత్తి పెట్టింది. ఇటు గోదావరి పరివాహక ప్రాంతంలో, అటు కృష్ణా పరివాహక ప్రాంతంలోనూ ఇదే పరిస్థితి. నీళ్లు లేక రాష్ట్రంలో పంటలు ఎండిపోతున్నాయి. అన్నదాతలు ట్యాంకర్లను నీళ్లు తెరిచి వరి ఆ పైరును కాపాడుకునేందుకు నానా కష్టాలు పడుతున్నారు. అయినా అవి సరిపోవడం లేదు. అదే కాలువ ద్వారా నీళ్లు వస్తే ఈ సమస్య ఉండదు. రిజర్వాయర్లలో, చెరువులలో నిండు కుండలా ఉండాల్సిన తెలంగాణలో ఈ రోజు పరిస్థితి ఎట్లా మారిపోయిందో ఒకసారి చూడు. అన్నదాత ఆర్తనాదాలు చేస్తున్నాడు. దిక్కులన్నీ పెక్కటిల్లేలా అరుస్తున్నారు ఈ రోజు నా రైతులు తెలుసా. అయ్యో కేసీఆర్ను నా ఎమ్మెల్యే ఓడిపోతే పర్లేదు, పైన కేసీఆర్ అత్తడనే ఒక భూమి బుటాన్ని ప్రచారం చేసి ఈరోజు కేసీఆర్ను అనవసరంగా గద్దె దించినాం అని తలలు బాదుకుంటున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దిక్కులన్నీ బిక్కటిల్లేలా అరుస్తున్నారు రైతులు. ఎస్, ఇది నిజం. మీరు అవునన్నా కాదన్నా ఇదే నిజం. వెనకాల నుంచి ఏనుగులు పోయినా పర్వాలేదు, కానీ ముందు నుంచి పినుగులు పోవద్దనేది వెనకటికి ఓ పెద్ద ఆయన అన్నమాట. రేవంత్ రెడ్డి సర్కారు ఓ పెద్ద మనిషి లాగానే చేస్తున్నప్పటికీ ఓ దిక్కున అన్నదాతలు ప్రజలు నీళ్ల కోసం తనలాడుతుంటే సర్కారు మాత్రం పైసలు లెక్కేసుకుంటూ కూర్చుంటున్నది. నీళ్లు ఎత్తిపోసే పైసలు కావాలి, పంటలు పండించే బోనస్ కింద ఇవ్వడానికి పైసలు కావాలి. వరి సాగే లేకుంటే ఆ పైసల లొల్లి ఉండదని అనుకుంటున్నారు. అందుకే నీళ్లు లేకుండా చేసి పంటలు ఎండబెడుతున్నారు. ఇంతగా డబ్బు గురించి జాగ్రత్త వహించి ఏం చేస్తున్నారయ్యా అంటే కథ కాపాయం గట్టి కడుపులొచ్చి అన్నట్టుగానే ఉన్నది. మొత్తానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మీ అందరికీ తెలిసిన విషయమే, గీడ మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించి దీన్ని ఎట్లా కూలుద్దామా, ఈ పిల్లర్లు ఎక్కడైతే కుంగినాయో ఆ పిల్లర్లనే ఉండే నీళ్లు పోతున్నాయి. పాపం మాజీ మంత్రి హరీష్ రావు ఉండే 24 గంటలు ఇంటూ 7 ప్రతిరోజు ప్రతి క్షణం, ఉదయం మధ్యాహ్నం రాత్రి పగలు రాత్రి ఏదీ తేడా లేదు. అక్కడ అధికారులతోనే సమన్వయం చేస్తూ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి అధికారులకు కావాల్సినవి, దాంతోపాటు ఇంజనీర్లకు అనేక రకాలుగా అక్కడ ఉండే అందరికీ కూడా అన్ని రకాల వర్క్ కూడా 24 గంటలు అక్కడ ఉండి కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేశాడు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టును పూర్తి చేయడానికి పాపం తను పూర్తి స్థాయిలో కాళేశ్వరం వైపే అక్కడే ఉండి అక్కడే పడుకొని అక్కడే కూడా ఒక కాపలా కాసి ఆ ప్రాజెక్టును జాగ్రత్తగా, కడుపులో ఉన్న బిడ్డను ఏ విధంగానైతే తల్లి 9 నెలలు నవమాసం మోస్తుందో అట్లనే ప్రాజెక్టు పూర్తయ్యే వరకు హరీష్ రావు ఇక్కడనే ఉన్నాడు. ఉండి ప్రాజెక్టును పూర్తి చేస్తే ఈరోజు ఏం జరిగింది తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరే ఆలోచించండి. మొత్తానికి మేడిగడ్డకు సంబంధించి దాన్ని ఎట్లా కూల్చేయాలన్నా ఏం కథ అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటే, తెలంగాణ బిడ్డలందరికీ దయచేసి ఆలోచించుర్రి. మోడీ నాకు పెద్దన్న సహకారం కావాలి. ఎక్కడి నుండే? నీకేమన్నా సుట్టపోడా, లేకపోతే పెద్దమ్మ కొడుక, చిన్నమ్మ కొడుక, ఇంటి పక్కన, ఇంటి ముందా, ఇంటి వెనక చెప్పరాదు రేవంత్ అన్న? ఎక్కడి నుండి పెద్దన్న అయిండు నీకు? ఏం నుండి పెద్దన్న అయిండు అంటున్నా నేను. నీ స్వార్థ రాజకీయాల కోసం ముఖ్యమంత్రి నీకు పెద్ద, నీ దేశానికి సంబంధించిన ప్రధాని నీకు పెద్దన్న అవుతాడు. కానీ ఈ రాష్ట్ర హక్కుల కోసం, విభజన చట్టం కోసం, విభజన హక్కుల కోసం, ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు శత్రువు అవుతాడు. ఆ రోజు ఇదే ప్రధాని నరేంద్ర మోడీని కలిస్తే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పినావు, సిగ్గు లేకుండా చెప్పిలు, మెదడు లేని సన్నాసులు చెప్పిలు. మరి ఇలా సిగ్గు శరం లేకుండా ఎట్లా కలుతుర్రు ప్రధానిని? ఇప్పుడు అర్థమైందా? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఆ రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి కోసం దేశ ప్రధానిని కలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుందని ఇప్పుడు అర్థమైంది. నీకు పెద్దన్నయ్యుడు, మరి పెద్దన్న ఎట్లయిందో ఏం కథ ఒకసారి చెప్తా ఆగురిని. ఆదిలాబాద్లో బహిరంగ సభలో CM Revanth Reddy, PM CM ఒకరిపై మరొకరు ప్రశంసలు, అభినందనలు, ఆలింగనాలు, ఆ పొగడ్తలు. నేనున్నానంటూ మాట ఇచ్చిన నరేంద్ర మోడీ కాసేపటికే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటేనని ఆరోపణలు. అరగంట కూడా అవ్వక ముందుకే మాట మార్చిన ప్రధాని. అయిపోయా. ఏమున్నదిలా? అన్నా దండం పెడతా, ఇగో నీ చేతులే ఇవే అనుకో, ప్లీజ్ ఏ జరా నన్ను కాపాడు, నా సీఎం పీఠంని ఏం చేయకు ఇక్కడ. అరే ఎన్ని రోజులు ఉంటావో ఉండు, ఇక ఉన్నన్ని రోజులైతే జాగ్రత్తగా ఉండు. అరే భయ్ నువ్వు నా మెడల ఏంది శాల్వగప్పుడు కాదురా భయ్, నీ పీఠం పోతా చూసుకో అన్నట్టున్నది. ఏం లేదు, పెద్దన్న ఏం నుండి వచ్చిందో ఏం కథనో ఇక ఆలోచించారు. జాతీయ పార్టీలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ రెండు తోడు దొంగలు, గుర్తుపెట్టుకోరు, దొంగలు ఇవన్నీ. దయచేసి తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇక మరో అంశం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, పేదలపై భారం వేస్తే ఊరుకోం, రేపు నుంచి పోరుబాట, ఎల్ఆర్ఎస్పై కేటీఆర్ కీలక ప్రకటన అంటూ కూడా చూడొచ్చు. 20,000 కోట్లను తెలంగాణ ప్రజల నుంచి గుంజనీకి చూస్తున్నది. కాబట్టి దయచేసి తెలంగాణ బిడ్డలారా ఆలోచించుర్రి. కేటీఆర్ ఒక కీలక పిలిపించిండు. గతంలో ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో LRS BRS, no LRS no BRS అనే నినాదం ఇచ్చిల్లు కదా. మరి ఇప్పుడు ఏ సిగ్గు లేకుండా మళ్ళీ ఎల్ఆర్ఎస్ ఫీజు కట్టాలంటారా సన్నాసులారా? ఒక్కొక్కడు ఎవ్వని ఇష్టం వచ్చినట్టు వాడే.
వచ్చేది మేమే రాహుల్ గాంధీ, మోడీ సహకారం కావాలి రేవంత్ రెడ్డి. కాంగ్రెస్లో ఉండి బీజేపీ గెలుపును కాంక్షిస్తున్నారని పీసీసీ చీఫ్ సీఎం రేవంత్ పై విమర్శలు. భవిష్యత్తులో సహకారం కావాలని మోడీని కోరిన సీఎం, కేంద్రంలో ఆ గెలుపు తమదేదంటున్న కాంగ్రెస్ అయినా సహకారం అడగటం ఏంటని ప్రశ్న అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. వీళ్ళిద్దరు తోడు దొంగలు, గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా, దయచేసి చెప్తా ఉన్నా మళ్ళీ మళ్ళీ, కాంగ్రెస్ బీజేపీ రెండు దొంగల ముఠా ఇది. తెలంగాణ ప్రాంత హక్కుల కోసం తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణ అనే పదం వినబడాలే ఢిల్లీలో అంటే మీరు ఖచ్చితంగా కారు గుర్తును గెలిపించాల్సిందే. లేకపోతే రేపు భవిష్యత్తు ఇప్పటికే మనం మట్టి కొట్టుకున్నాం, రేపు పొద్దుగాల అది కూడా గతి ఉండదు. మనం ఇప్పటికైనా జరిగిన తప్పును పూర్తి స్థాయిలలో కూడా ఏంది అంటే సరిదిద్దుకోవాలి. కాంగ్రెస్ పై ప్రజలలో వ్యతిరేకత బరాబరే వస్తున్నది. ఖమ్మం మహబూబాబాద్ పై కేసీఆర్ సమీక్ష, ప్రజలు బీఆర్ఎస్ వైపే ఉన్నారు, వెళ్లిపోయే వాళ్లతో నష్టం లేదు. త్వరలో ఖమ్మంలో బహిరంగ సభ, 4 లోక్సభ సీట్లకు అభ్యర్థుల ప్రకటన అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి గుర్తుపెట్టుకోరి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే నీళ్ల కష్టాలు, తాగునీళ్లు, సాగునీళ్లు, రైతు బంధు, దాంతోపాటు రైతు రుణమాఫీ, ఇటు నిరుద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మేము ఇచ్చినామని రకరకాల భూంబుటాన్ని చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గనక కరెంటు కోతలు ఇవన్నీ చూస్తున్నారు. భవిష్యత్తులో మాత్రం మళ్ళీ ఇదే తీర్పు గనక మనం ఇస్తే శ్మశానగడ్డ వైపు పోవాల్సి వస్తుంది. ఇక మీ ఇష్టం. కేసీఆర్ వచ్చిండు, కేసీఆర్ మీతోనే ఉంటా అంటున్నాడు, మీకోసం పోరాటం చేస్తా అంటున్నాడు, మీలో మీ వాడిగా ఉంటా అన్నాడు. మరి మన ప్రాంత బిడ్డ మన వాడిని మనం కాపాడుకుందామా, లేకపోతే పరాయుణ్ణి జై తెలంగాణ అననోని తీసుకొచ్చి నెత్తిన మీద పెట్టుకుంటారా? ఇక మీ ఇష్టం. ఇక చూడుర్రి, మరోసారి మంది బిడ్డను ముద్దాడిన రేవంత్, 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చేసినాం. రాష్ట్ర చరిత్రలో ఇదో అద్భుతమైన ఘట్టం. సర్కారు బడిలో తెలుగు మీడియంలో చదివా, చైనా జపాన్ వాళ్లకు ఇంగ్లీష్ రాదు. గుడివాడ బెజవాడలో చదివినోళ్ళు విమర్శిస్తున్నారు. టీచర్ల నియామకాల పత్రాల అందజేతలో సీఎం రేవంత్. ఒక్కసారికి ఇది చూసిర్రా? ఎవరిచ్చిర్రా అండి? అరే బాబు నాకు అర్థం కాదు, మీరేమన్నా చదువుకున్నారా లేకపోతే మన నక్కలు కొట్టొచ్చి ఏమన్నా అధికారంలోకి వచ్చినా నాకు అర్థమైతలే. చదువుర్రా మీరేమన్నా? ఆహా, మీరు చదువుకున్నారా అంటున్నా. సర్కారు బళ్ళ చెట్ల కింద చెప్పిన చదివే కమ్మటి చదువు. ఈయన ఏం చెప్తున్నాడు? 30,000 ఉద్యోగాలు ఇచ్చినావు. ఏ నుండి ఇచ్చినవరా నాయన? టీఎస్పీఎస్సీ నీవు ఎప్పుడు నీ మాజీ డీజీపీని తీసుకొచ్చి చైర్మన్గా ఎప్పుడు పెట్టినావు? ఆయన పదవి స్పీకర్ అని ఎప్పుడు చేసిండు? అలా సభ్యులు ఎప్పుడు అయ్యిలు? నువ్వు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినావు? నోటిఫికేషన్ ఇస్తే ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినావు? ఎప్పుడు ఫలితాలు ఇచ్చినావు? ఎప్పుడు నియామక పత్రాలు ఇస్తున్నావు? బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన 30,000 ఉద్యోగాలను పట్టుకొని నేనిచ్చిన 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 కొంచెమన్నా చెప్పనీకన్నా సిగ్గుండాలి. ఈయన నీకు మాకే అసహ్యం పుడుతుంది, చెప్పనీక నోరెట్లొత్తందో ఏం పాడో.
తెలంగాణ బిడ్డలారా ఒకసారి చూడుర్రి, ఇది 30,000 ఉద్యోగాలు ఇచ్చిండట ఈ మగ పిల్లగాడు. యా నుండి ఇచ్చినోరా అయ్యా? అది ఇచ్చింది కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, బీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకో. ఈడో మనిషి ఇల్లో కథ. మళ్ళా పద్మశాలీల పాపాలు ఏంది పడాలు నిరోధులు అమ్ముకొని బతకండ. ఎవడీడు, ఏంది కథ? కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు, ఉపాధి పోయిందన్నందుకు నోటి దురుసు. వార్తా యూట్యూబ్లో పెట్టిన జర్నలిస్టుకు వార్నింగ్. ఒరే నాయన, ఏ ఊర్రా అనేది? కేకే మహేందర్ రెడ్డి అట. ఎవలీనే? కాంగ్రెస్ పార్టీ అయినా. పద్మశాలీలకు సంబంధించి మగ్గాలన్నీ మేము ఆగిపోయింది, పని మాకెక్కడ దొరుకుతలేదు, మాకు బతుకమ్మ చీరలన్న ఆర్డర్ ఇర్రి, లేకపోతే ఇతరత్ర ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం సహకారం చేయరంటే నిరోధులు అమ్ముకోమన్నాడట ఈ బద్మాషిగాడు. వీడు మనిషే ఏమన్నా? వీడు అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా? ఏంది యూట్యూబర్కి ఫోన్ చేసి బెదిరిస్తున్నానా? బెదిరి బెదిరి ఏం నీ దగ్గర ఏం బెదిరిస్తావు నువ్వు? ఏమనుకుంటున్నావు? ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, రౌడీ రాజ్యం వచ్చింది అనుకుంటున్నావా? అరే సన్నాసి, నీకేమన్నా చెప్పరాకపోతే లేకపోతే ఓ 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చి, 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చి, తమ్ముడు మన ప్రభుత్వం వచ్చింది 100 రోజులు కూడా కాలే, ఏదో ఒకటి సహకారం చేస్తామని చెప్పాలి. మహేందర్ రెడ్డి గారు మీకే చెప్పేది. కానీ నిరోధులు అమ్ముకోమంటావా? మనిషేనా మరి? నువ్వేమన్నా స్పృహుండి మాట్లాడుతున్నావా, లేకపోతే ఏమన్నా ఇబ్బంది అవుతుందా? గిదారబాయి నువ్వు మాట్లాడేది. మళ్ళీ నువ్వు ఇంకో ఏంది జర్నలిస్టు వార్త యూట్యూబ్లో పెట్టిన జర్నలిస్టుకు వార్నింగ్ ఇస్తావా? నీ అయ్య జాగిరా అనుకుంటున్నావా తెలంగాణ? పద్మశాలీలు ఏమన్నా తక్కువ అనుకుంటున్నావా? కథన భేరీని మోగించే యుద్ధ భేరీ వాళ్ళు. ఈ తెలంగాణలో నీ ఒంటి మీద సొక్కున్నా నా ఒంటి మీద సొక్కున్నా వాళ్ళదే. వాళ్ళ చరిత్ర తెలుసా నీకు పద్మశాలీలది? వాళ్ళ గొప్పతనం ఏందో తెలుసా నీకు? వాళ్ళు తెలంగాణలో పద్మశాలీలకు సంబంధించిన చరిత్ర ఏమన్నా తెలుసా లేదా? బిడ్డలారా మొత్తం పోయి ఆ కేకే మహేందర్ రెడ్డి ఇంటికాడ పోయి పద్మశాలీలు అందరు సబ్బండ వర్గాలు పోయి ధర్నా చేయరి, ఆయన క్షమాపణ చెప్పాల్సిందే. ఇంత దారుణమా? ఊరిని లొల్లి సల్లగుణ. ఏం మనిషి, ఏం మాటలు, ఏం మదమెక్కిన మాటలు ఇవి? ఇంత దారుణమా? ఇప్పుడు ఆ జర్నలిస్టులు ఏ పాటి మాట్లాడతారో చూస్తా. వీళ్ళ భజన బ్యాచ్కి సంబంధించి ఇదే కమ్యూనిటీకి సంబంధించిన జర్నలిస్టులు ఉన్నారు కదా, చూస్తా ఏ పాటి మాట్లాడతారు, ఏ పాటి మాట్లాడతారో నేను కూడా చూస్తా. ఇక ఇగో పాపడాలు నిరోధులు అమ్ముతున్నారా? బతుకమ్మ చీరలతో 6 ఏళ్ళుగా మీరంతా దొబ్బి తిన్నది చాలదా, ఇంకేం ఆర్డర్లు అంటూ సిరిసిల్ల నేతలపై కాంగ్రెస్ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి నోటి దొరుసు. ఇక చూడురి, చిచ్చి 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 చిచ్చి, ఏం మనిషిరా నాయన నువ్వు? ఏమయ్యా రేవంత్ రెడ్డి మస్తు నేర్పిస్తున్నావు కదా.
ఏం నేర్పిస్తున్నావా రేవంత్ రెడ్డి? ఏం కథ ఇది? ఏం చిల్లరేషాలయా? ఇగో బట్టి బైపాస్ అధికారిక ప్రకటన నుంచి deputy CM out. LB stadium నియామక పత్రాల కార్యక్రమం ఎంపిక చేసిన పత్రికలకు మాత్రమే ప్రకటనలు. సీఎం రేవంత్ రెడ్డి మినహా ఎవరికి దక్కని చోటు. పెన్నం దామోదర్ రాజనరసింహ కూడా అవమానం అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయిపోయింది. కాంగ్రెస్లో కల్లోలం వచ్చింది, కాంగ్రెస్లో లొల్లి స్టార్ట్ అయింది, కాంగ్రెస్లో వారు మొదలవుతున్నది. ఇక మీరు అది చూడాలంటే భయంకరంగా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, నేను చెప్తా, ఎవడు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క కార్యకర్త కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పోవాలని పుల్లలు పెట్టరు. మీ అల్లా మీరే లొల్లి పెట్టుకుంటారు, మీరే రోడ్ల మీదకి వస్తారు, మీరే దన్నుకుంటారు, మీరే అధికారాన్ని పోగొట్టుకుంటారు. ఇది గ్యారంటీ. ఇక చూడుర్రి, ఒక దళితానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒకసారి చూడుర్రి, గిదా బట్టి విక్రమార్కకు చేసే న్యాయం గిదేనా? ఉవ్వా ఉవ్వా ఇజ్జత్ పోతుంది. ఇక చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, ఇంత అవమానమా, ఇంత అన్యాయమా, ఇంత ఘోరమా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాన్ని ఎట్లా చూద్దాం? మీరే ఆలోచించుర్రి తెలంగాణ బిడ్డ.